వైసీపీలోకి ముగ్గురు టీడీపీ ఎమ్మెల్సీలు. ఏపీలో అధికార టీడీపీ నుంచి విపక్ష వైసీపీలోకి వలసల పర్వం ఇప్పట్లో ఆగేలా లేదు. నంద్యాల ఉప ఎన్నిక నేపథ్యంలో ఇప్పటికే విపక్ష వైసీపీలోకి జోరుగా వలసల పర్వం కంటిన్యూ అవుతోంది. అయితే ఇప్పుడు ఈ వలసలు కేవలం నంద్యాలకే కాకుండా ఏపీ మొత్తం ఉండనున్నాయా? ఒకేసారి ఏకంగా ముగ్గురు టీడీపీ ఎమ్మెల్సీలు పార్టీ మారేందుకు బాబుకు పెద్ద షాక్ ఇచ్చేందుకు రంగం సిద్ధం అవుతోందా అంటే అవుననే ఆన్సర్ వినిపిస్తోంది. పార్టీ నుంచి ఇప్పటికే వివిధ కారణాలతో ముగ్గురు ఎమ్మెల్సీలు దూరమయ్యారు. నెల్లూరు జిల్లాకు చెందిన వాకాటి నారాయణరెడ్డి, అనంతపురం జిల్లాకు చెందిన గుణపాటి దీపక్ రెడ్డిని బాబు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇక కర్నూలు జిల్లాకు చెందిన silpa chakrapani reddy వైసీపీలోకి జంప్ చేయడంతో పాటు తన ఎమ్మెల్సీకి కూడా రాజీనామా చేశారు. ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు పార్టీ నుంచి వెళ్లిపోయారనుకుంటే ఇప్పుడు మరో ముగ్గురు ఎమ్మెల్సీలు ఏకంగా బాబుకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేలా వైసీపీలోకి వెళ్ళిపోతారని వార్తలు వస్తున్నాయి. అద్దంకి, జమ్ములమడుగులో గ్రూపు రాజకీయాల నేపథ్యంలో Karanam Balaram, రామసుబ్బారెడ్డితో పాటు పార్టీలో ఇమడలేకపోతున్న ప్రకాశం జిల్లాకు చెందిన MLC magunta Srinivasulu reddy కూడా పార్టీ నుంచి వెళ్ళిపోతారని వార్తలు వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అద్దంకిలో గొట్టిపాటికి, మంత్రి ఆదినారాయణ రెడ్డికి టికెట్లు ఇవ్వడం దాదాపు కన్ఫర్మ్ అయింది. అయితే అదే జరిగితే అక్కడ కరణంతో పాటు రామసుబ్బారెడ్డికి టికెట్లు రావు. దీంతో వాళ్ళు వైసీపీలోకి వెళ్లిపోయేందుకు డెసిషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక వీరికి తోడుగా ప్రకాశం జిల్లాలో కీలక నాయకుడు, మాజీ ఎంపీ, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి కూడా వైకాపా తీర్థం పుచ్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్లుగా పుకార్లు వస్తున్నాయి. జిల్లాలో తనకంటే చాలా జూనియర్ల ముందు తీవ్ర అవమానాలు పాలవుతోన్న ఆయన పార్టీలో ఇమడలేక వైసీపీలోకి వెళ్లేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా ఒకేసారి ముగ్గురు ఎమ్మెల్సీలు పార్టీ మారడం అంటే అది చంద్రబాబుకు మామూలు షాక్ కాదు. అయితే ఈ విషయం ఇంతవరకు బయటకు పొక్కనప్పటికీ చంద్రబాబు మాత్రం సీరియస్గా ఉన్నారని సమాచారం. చాలా ఏళ్ల తర్వాత పిలిచి పిల్లనిచ్చినట్లు మంత్రి పదవి ఇస్తే ప్రజాసేవ మానేసి ఇలా కౌంటర్ తెరవడం ఏంటనే ప్రశ్న బాబును వేధిస్తోందని సమాచారం. ఇక ఈ ఫిర్యాదులు, ఆరోపణలు తెలుసుకున్న సోమిరెడ్డి చంద్రబాబును కలిసేందుకు కొత్త మార్గాలు వెతుక్కుంటున్నారట. బాబు నుంచి తనకు తిట్లు తప్పవని డిసైడ్ అయిన ఆయన ఈ విషయంలో బాబును ప్రసన్నం చేసుకునేందుకు నంద్యాల ఉప ఎన్నికను సోమిరెడ్డి వాడుకోవాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో నంద్యాలలో టీడీపీదే గెలుపు, జగన్ జైలుకు వెళ్లడం ఖాయం, మరో పదేళ్లు చంద్రబాబే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ జన్మలో జగన్ ముఖ్యమంత్రి కాలేడు అంటూ విమర్శలు చేస్తూ బాసు దృష్టిని ఆకర్షించాలని ఆయన ప్రయత్నిస్తున్నారట. సో మరి బాబు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.